ఆ డివిజన్ రాజకీయాలు ఆసక్తిగా మారుతున్నాయి. కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఎప్పుడు కలుస్తారో ఎప్పుడు కొట్లాడతారో తెలియదు అన్నట్లుగా ఉంది. ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉన్నాయంటే పోటాపోటీగా నినాదాలు చేసుకోవడం, ఆ ఘనతంత తమదంటే తమదని చెప్పుకోవడం ఇప్పటివరకు చూసాం. ఈసారి మాత్రం నో వైలెన్స్, ఓన్లీ ప్రశంసలైనట్లుగా సాగింది మోండా డివిజన్ ప్రారంభోత్సవ కార్యక్రమం.
ఎలక్షన్ దగ్గరకు వచ్చినాక దగ్గరకు వస్తే.
అవసరమైతే కలుస్తాం, లేదంటే కొట్లాడతాం అన్నట్లుగా మారింది ఎమ్మెల్యే sri ganesh, కార్పొరేటర్ కొంతం దీపికల మధ్య రాజకీయాలు. జోకులు, నవ్వులు, వ్యంగ్యాస్త్రాలు, పంచులతో కొనసాగిన ప్రారంభోత్సవ కార్యక్రమంపై ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
సంతోషము. మా ఎమ్మెల్యే గారు మా కష్టాలను చూసి మేము ఏదైతే ఆఫీషియల్స్
నాకు కూడా లక్కీ ఒక డైనమిక్ కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు, మంచిగా పనిచేస్తున్నారు.
secunderabad contonment నియోజకవర్గంలో కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో తెలియదన్నట్లుగా మారింది మోండా డివిజన్ రాజకీయ పరిస్థితులు. మొన్నటి వరకు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు ఎవరి స్టైల్లో వారు ఆరోపణలు విమర్శలు చేసుకుంటూ వచ్చిన నాయకులు నేడు ఒకటిగా కలిసిపోయి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేయడంతో పాటు వారు చేసిన సందడి అంతా ఇంత కాదు. ఎమ్మెల్యే sri ganesh, కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్లు ఒకరిని మించి ఒకరు అన్నట్లుగా పంచ్ డైలాగులు, వ్యంగ్యాస్త్రాలు, జోకులు, నవ్వుల మధ్య ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మీరు అడిగింది వేరే కానీ నాకు తెలుసు కానీ.
మోండా డివిజన్ మారేడుపల్లిలోని యాక్సిస్ బ్యాంక్ ఎల్ శంకర్ నగర్ వద్ద వర్షపు నీరు సాఫీగా వెళ్లేలా 40,50,000 రూపాయల వ్యయంతో strong water drainage pipe line తో పాటు 8,50,000 రూపాయలతో హిందూ శ్మశాన వాటికలో ఫెన్సింగ్ గోడ నాలా నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. మారేడుపల్లిలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే sri ganesh కాంగ్రెస్ పార్టీ అనుచరవర్గంతో కార్యక్రమంలో పాల్గొనగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ఆశావాహ నేతలు వరలక్ష్మి, ధనలక్ష్మి, చిరబెన బద్రీనాథ్ యాదవ్, చిరబెన సంతోష్ యాదవ్లతో పాటు పలువురు నాయకులు పోటీ పడుతూ మరీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా అక్కడ కనిపించిన సన్నివేశాలు ఆశ్చర్యానికి గురిచేశాయి. బస్తీలో పాదయాత్ర నిర్వహించిన ఎమ్మెల్యే sri ganesh బీజేపీ నాయకులను పేరు పెట్టి మరీ పిలిచి వారి భుజంపై చేయి వేసి నడుచుకుంటూ వారితో సంభాషిస్తూ కనిపించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముందు ఈటల రాజేందర్కు ఫోన్ చేసి కార్యక్రమానికి హాజరవుతారా లేదా అని తెలుసుకుని కార్యక్రమాన్ని ప్రారంభించారు. గతంలో ప్రారంభోత్సవ కార్యక్రమం అంటేనే అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ నాయకులు నినాదాలతో హోరెత్తిచ్చేవారు. ఈసారి వైలెంట్ వద్దు, సైలెంటే ముద్దు అన్నట్లుగా అటు ఎమ్మెల్యే ఇటు కార్పొరేటర్ ఒకరినొకరు పొగడ్తలతో ముంచెత్తుకుంటూ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ తమ కష్టాలు చూసి మారేడుపల్లిలో అభివృద్ధి పనులు నిర్వహించడం పట్ల కొంతం దీపికా నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అధికారుల చుట్టూ పలుసార్లు అభివృద్ధి పనుల కొరకు తిరగడంతోనే పనులు ప్రారంభమయ్యాయని, మోండా డివిజన్లో ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎంపీల సహకారంతో అభివృద్ధి పనులు చకచకా సాగుతున్నాయంటూ కొంతం దీపికా నరేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
సంతోషము. మా ఎమ్మెల్యే గారు మా కష్టాలను చూసి మేము ఏదైతే అఫీషియల్స్ దగ్గరికి తిరుగుతున్నామో, ఫాలోఅప్స్ చేస్తున్నామో దానికి సహకరిస్తూ శాంక్షన్స్ చేపిస్తున్నారు. ఎందుకంటే ఈ బస్తీలో కూడా మేము ఇదివరకు
ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం నేనేమి తక్కువ కాదు అన్నట్లుగా కొంతం దీపికా పొగడ్తలకు తగ్గట్టుగా మాకు డైనమిక్ కార్పొరేటర్ దొరికారంటూ ఆకాశానికి ఎత్తేశారు. కొంతం దీపికా నరేష్ పనితనాన్ని చూస్తే ఎంతో సంతోషంగా ఉందని పొగుడుతూనే మరోవైపు అభివృద్ధి పనుల కొరకు తాము కష్టపడితే చివరి క్షణంలో అధికారులను కలుస్తూ పనులు ఎప్పుడు చేస్తారంటూ కొంతం దీపికా నరేష్ తన ఖాతాలో వేసుకున్నారంటూ శ్రీ గణేష్ చమత్కారాలతో వ్యంగ్యాస్త్రాలను విసిరారు.
నాకు కూడా లక్కీ ఒక డైనమిక్ కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు, మంచిగా పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను ఫాలో అప్ చేసినాక చివరి నిమిషంలో వచ్చినాక వారు కూడా ఒక రోజు పోయి సార్ ఎప్పుడు ఇనాగ్రేషన్ అని అడుగుతారు. అలాంటి వాళ్ళు కూడా ఉండాలా, మంచి పనులు అయితే రానున్న రోజుల్లో కూడా.
ఎల్శంకర్ నగర్ లో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ముగించుకొని మారేడుపల్లిలోని హిందూ శ్మశాన వాటిక వద్దకు వెళ్లిన కొంతం దీపికా నరేష్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ల మధ్య ఆసక్తికరమైన సంభాషణ నెలకొంది. కొంతం దీపికా భర్త నరేష్ పై శ్రీ గణేష్ సెటర్లతో నవ్వులు పోయించారు. మొన్నటి వరకు దూరంగా ఉన్న కొంతం నరేష్ రానున్న కార్పొరేట్ ఎన్నికలకు సిద్ధమవుతున్నారని, అయితే కొంతం దీపిక తన భర్త నరేష్ ను మోండా డివిజన్ పోటీలోకి రానివ్వనని చెప్పడంతో కార్యక్రమానికి హాజరైన వారంతా నవ్వులతో పోయించారు. అయితే భార్యాభర్తల మధ్య ఎమ్మెల్యే శ్రీ గణేష్ చిచ్చు పెడుతున్నారంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చమత్కరిస్తూ నవ్వులే నవ్వులు అన్నట్లుగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు.
సంతోషం ఉండే తెలుసా, ఆయననైతే నీకు రానియర్ అని చెప్పినందుకు ఎక్కువ సంతోషం వ్యక్తం చేశారు. జీవితాంతం నువ్వు ఆశ అనుకోలేదు. కనిపిస్తానా నేనన్నా నీకు? నేను కనిపిస్తాను చెప్పా. నన్ను ఏమంటే తెలుసా, ఇంటెలిజెన్స్ లేకుండా
ఇక ఇంతటితో ఆగకుండా బై ఎలక్షన్స్ వస్తే కొంతం దీపికా నరేష్ దంపతుల్లో ఎవరికైనా ఒకరికి అవకాశం వస్తుందంటూ ఎవరికి వారు సెటర్లు వేసుకుంటూ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ముగించారు. చివరికి కొంతం దీపికా నరేష్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు శుభవార్త అంటూ తాను దిశ కమిటీకి తనను నామినేట్ చేశారని చెప్పడంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొంతం దీపికా నరేష్ కు కంగ్రాట్స్ చెప్పి కార్యక్రమాన్ని ముగించుకుని వెళ్లిపోయారు.
మీరు అడిగింది వేరే కానీ నాకు తెలుసు, కానీ అడిగిన బై ఎలక్షన్ వేరే మళ్ళీ జూబ్లీ సార్ అంటారు.
మొత్తానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్, కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ల మధ్య మోండా డివిజన్ లో జరిగిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలలో జరిగిన సంభాషణ, వ్యంగ్యాస్త్రాల మధ్య ఎవరికి వారే పోటీ పడ్డారు. సనత్ నగర్ నియోజకవర్గం మోండా డివిజన్ భారతీయ జనతా పార్టీ మండల స్థాయి కమిటీ సభ్యుల నియామకం జరిగింది. నూతన కమిటీ సభ్యులుగా ఎంపికయ్యారు. వైస్ ప్రెసిడెంట్ గా కాళీచరణ్, సంగీత, శివ సంపత్, రాజేష్ గోలికర్, జనరల్ సెక్రటరీ ఈగల విశాస్, సంతోష్ సెక్రటరీలు గణేష్, శ్రావణ్, నాగేందర్ లాల్, శ్యామల, ట్రెజరర్ గా భూలక్ష్మిలను నియమించారు. ఈ సందర్భంగా Monda division corporator Kontham Deepika Naresh, Monda market division అధ్యక్షుడు ప్రశాంత్ జైన్ నూతన కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ బలోపేతమే లక్ష్యంగా కమిటీ సభ్యులంతా కలిసిమెలిసి పనిచేయాలని కొంతం దీపికా నరేష్ సూచించారు.
కంటోన్మెంట్లో మార్టిగేజ్ రాజకీయం ఇప్పుడు నేతలను ఆలోచింపచేస్తుంది. ఎమ్మెల్యే టూకీగా సరే అన్నారు. భానుక ఆనాటికి మౌనం వహించారు. ఎంపీ ఈటల గైర్హాజరై ఇప్పుడు యూటర్న్ తీసుకుంటున్నారు. మరి ఇప్పుడు కంటోన్మెంట్ అధికారులు వెనక్కి తగ్గుతారా? అనుభవజ్ఞ ఇంజనీర్ బృందంతో ఫైనల్ చేసిన కొత్త రూల్తో మార్పులు చేర్పులు సాధ్యమేనా? రెండు పార్టీలు నో అంటున్న వేళ ఎమ్మెల్యే తన ఆలోచనలు వెనక్కి తీసుకుంటారా? మాజీ ఉపాధ్యక్షులు కూడా కొత్త చట్టంతో ఇబ్బందులే అంటున్న సమయంలో అధికారులు ఆ ఫైలుపై మరలా ఆలోచన చేస్తారా? కష్టపడి మార్పు తేవాలంటూ నెలల కొద్ది శ్రమించి సిద్ధం చేసిన మార్టిగేజ్ కథలో అధికారులు హీరోలవుతారా? నిరుపేదల పాలిట విలన్గా మారుతారా? రక్షణ శాఖ ఆమోదం పొందిన మార్టిగేట్ మరి ఇప్పుడు నేతల్లో కనువిప్పు కలిగించడానికి కారణం ఏమిటి? అందులో అంతలా రహస్యం దాగి ఉందా? ఆచరణలోకి వస్తే ఇబ్బంది పడేది మధ్యతరగతి వారేనా? Watch focus. Cantonment board పరిధిలోని ఎఫ్ఎస్ఐతో పాటు పలు భవనాల అనుమతుల విషయంలో అందరికీ సులువుగా ఉండాలంటూ నూతన విధానానికి బోర్డు అధికారులు శ్రీకారం చుట్టారు. అయితే ఘీహెచ్ఎంసీ తరహాలో అందరికీ అనువుగా ఉండాలంటూ పెనుమార్పులు తీసుకురావాలని భావించి అందుకు తగ్గట్టుగా పలు కన్సల్టెన్సీలను నియమించి ఇంజనీర్ల బృంద పర్యవేక్షణలో పెనుమార్పులకు శ్రీకారం చుట్టారు. మార్టిగేజ్ విధానంతో పలు మార్పులతో రూల్స్ ను తయారు చేసి వాటిని బోర్డు సమావేశంలో ఆమోదించి రక్షణ శాఖ నుంచి ఆమోదం పొందగలిగారు. తమ హయాంలో సాధించామన్న ఆనందం వారిది అయినా ఇప్పుడు మాత్రం ఆమోదానికి ఆనాడు బోర్డులో అంతగా ఆలోచన చేయని నేతలు మరలా పునరాలోచనలో పడడంతో అధికారులు ఎలా ముందుకు సాగుతారన్నది ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుతం బోర్డు సమావేశంలో ఆనాడు ఈ కొత్త రూల్కు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా భానుక నర్మదా మల్లికార్జున్, ప్రజానాయకులుగా వెరిట్ బోర్డు సమావేశానికి హాజరయ్యారు. వారు చెప్పిన దానికి ఇంత గ్రౌండ్ వర్క్ తో చేసిన నిర్ణయానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆమోదం తెలుపగా నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ కూడా కొత్త ఎంట్రీ కావడంతో సరైనట్టు తలాడించేశారు. అయితే పూర్తిగా పట్టులేకపోవడంతో వారంతగా దానిపై ఆలోచన చేయపోగా ఇక ఆమోదం సులభతరం కావడంతో బోర్డు ఆమోదం తెలిపి ఆ చట్టాన్ని ఆచరణలో పెట్టేందుకు సిద్ధమైంది. అయితే ఈ వ్యవహారం ప్రస్తుతం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైలెంట్ గా ఉండగా ప్రజా నిర్ణయం అనుసారంగా ఆలోచన చేద్దామంటూ మౌనం వహిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ విషయంలో మరలా ఆలోచనలో పడ్డ నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ ప్రజానికం నుంచి వచ్చిన సిఫార్సులతో పాటు ఎంపీ ఈటల రాజేందర్కు అందిన సమాచారంతో ఇక ఆలోచనలో పడ్డారు. బోర్డు అధికారులతో సమావేశంలో ఆనాడు జరిగిన బోర్డు సమావేశం విషయంలో ఆరా తీసిన ఈటల రాజేందర్ మార్టిగేజ్ విధానం సరిగ్గా లేదంటూ తన అభిప్రాయాన్ని అధికారుల వద్ద వ్యక్తం చేశారు. భానుక నర్మదా మల్లికార్జున్ కూడా అందుకు మద్దతు తెలుపగా సమావేశంలో పాల్గొన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి కూడా ఇది ఇబ్బందికరమైనట్టు తేల్చి చెప్పారు. మరోసారి నిరుపేదలు మధ్యతరగతి వారికి ఇబ్బంది కలగకుండా ఆలోచన చేయాలంటూ ఎంపీ ఈటల రాజేందర్, సీఓ మధుకర్ నాయక్ సూచనలు అందించగా ఈ వ్యవహారంలో మొదటి నుంచి వ్యతిరేకించిన బీఆర్ఎస్ నాయకుడు మన్నె కృష్ణ స్థానిక బోర్డు మాజీకి కూడా మద్దతు ఇవ్వకపోయినా ఒంటరిగా పోరుకు సిద్ధమయ్యారు. మార్టిగేట్ విధానంలో ఉన్న లొసుగులతో హైకోర్టును ఆశ్రయించి కథను కోర్టుకెక్కించారు.
ఎమ్మెల్యే ఎటూ తేల్చడం లేదు, ఎంపీ వద్దంటూ సూత్రప్రాయంగా చెప్పేగా నామినేటెడ్ సభ్యురాలుగా భానుక తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. బోర్డు వ్యవహారంతో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏక్ నిరంజన్ గా మన్నె క్రిషాంక్ ప్రయత్నం చేస్తున్నా మూడు పార్టీల్లో మాత్రం కొందరు వ్యతిరేకిస్తే మరికొందరు మౌనం వహిస్తుండగా అధికారులు మాత్రం ఇంత గ్రౌండ్ వర్క్ చేసి రూపొందించిన కొత్త రూల్స్ లో తప్పేమీ లేదంటూ ధీమాగా ఉండగా మరి మార్టిగేజ్ కథకు మరలా ఏ మలుపు తిరగబోతుందో వేచి చూడాలి. ట్రాఫిక్ పోలీసులకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉచిత ఆరోగ్య శిబిరాన్ని వందల సంఖ్యలో ట్రాఫిక్ సిబ్బంది వినియోగించుకున్నారు. కంటోన్మెంట్ తిరుమలగిరిలోని సిటీ బ్యూరో సెంటర్లో ఉచిత ఆరోగ్య పరీక్ష శిబిరాన్ని ఉన్నతాధికారుల సారథ్యంలో ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే ఐపీఎస్ సారథ్యంలో, ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు పర్యవేక్షణలో స్థానిక పోలీస్ బాసుల ఆధ్వర్యంలో ఈ రక్త పరీక్ష శిబిరాన్ని కొనసాగించారు. నార్త్ జోన్లోని ట్రాఫిక్ పోలీసులు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకుని పలు రకాల ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు తన వంతుగా ఆరోగ్య పరీక్షలు చేయించుకోగా నార్త్ జోన్లోని వందలాది మంది ఈ శిబిరాన్ని వినియోగించుకున్నారు. కార్యక్రమంలో ట్రాఫిక్ సీఐ మధుబాబుతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ ఆరోగ్య శిబిరం ద్వారా నిత్యం ట్రాఫిక్ నియంత్రణతో కృషి చేసే పోలీసు సిబ్బందికి తమ వంతుగా సహకారం అందజేయడంతో పాటు వారి ఆరోగ్యం కూడా ముఖ్యమని తెలిసేలా పరీక్షలు చేయించినట్లు అతిథులు తెలిపారు.
Physical stress, continuous standing, plus noise pollution, ఇవన్నీ కూడా వాళ్ళకి రెగ్యులర్గా చాలా వరకు వాళ్ళ మీద, వాళ్ళ హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు కృషి చేసిన దివంగత గంజి కేదార్ సమస్యలు ప్రశంసనీయమని సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అన్నారు. Sanath Nagar division Sundar Nagar welfare culture హాల్లో కేదార్ ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం ఏర్పాటు చేశారు. talasani srinivas yadav కేదార్ చిత్రపటానికి నివాళులను అర్పించి ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సనత్ నగర్ బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు కోరన్ బాలరెడ్డి, నాయకులు ప్రవీణ్ రెడ్డి, సురేష్ గౌడ్, ఖలీల్, కోలన్ భూపాల్ రెడ్డి, జమీల్, పురుషోత్తంతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం మైనార్టీ కమిషన్ మాజీ సభ్యుడు సురేందర్ సింగ్ ను talasani srinivas yadav పరామర్శించారు. ఇటీవల సురేందర్ సింగ్ తండ్రి జీవన్ సింగ్ కన్నుమూశారు. డీకే గూడలో నివాసం ఉంటున్న సురేందర్ సింగ్ నివాసానికి వెళ్లి talasani srinivas yadav సురేందర్ సింగ్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. బీఆర్ఎస్ నాయకులు కరుణాకర్ రెడ్డి, అశోక్ యాదవ్, పీయూష్ గుప్తా, రేణుగౌడ్, గోపీలాల్ చౌహాన్, బాబా, గుడికి శ్రీనివాస్ యాదవ్, ఆకుల రాజు, హరీష్ సింగ్ కుమార్, సత్యనారాయణలతో పాటు పలువురు పాల్గొన్నారు. అడ్డగుట్ట డివిజన్ నందానగర్ గణపతి ఆలయం వద్ద సీసీ రోడ్డు మరమ్మతు పనులను కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ పరిశీలించారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో అడ్డగుట్ట డివిజన్ అభివృద్ధి పథంలో దూసుకుపోతోందని లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ అన్నారు. డివిజన్లో పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేసి సమస్యలు లేని అడ్డగుట్టగా తీర్చిదిద్దేలా ముందుకు సాగటం జరుగుతుందని లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులతో పాటు ghmc అధికారులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వ నిర్లక్ష్యం మూలంగా అడ్డగుట్ట డివిజన్లో అనేక సమస్యలు నెలకొన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో Secunderabad Congress party incharge Adam Santosh Kumar సహకారంతో డివిజన్లో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని secunderabad డీసీసీ జిల్లా చైర్మన్ గంటా రాజు సాగర్ అన్నారు. గురువారం అడ్డగుట్ట డివిజన్ నందానగర్ లో రోడ్డు మరమ్మతు పనులను పరిశీలించారు. గతంలో సెవరేజీ పైప్ లైన్ పనులు పూర్తి చేసినప్పటికీ రోడ్డు మరమ్మతు పనులను వదిలేశారని స్థానికుల ఇబ్బందులను ఆదం సంతోష్ దృష్టికి తీసుకెళ్లడంతో ప్రత్యేక చొరవ తీసుకుని జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి రోడ్డు మరమ్మతు పనులను ప్రారంభించడం జరిగిందని రాజు సాగర్ తెలిపారు.
ఆశావాహులు ఆశతో ఎదురు చూశారు. పనిచేసిన వారికే గుర్తింపంటూ ప్రశంసలతో ఎమ్మెల్యే ముంచెత్తారు. కార్యక్రమానికి హాజరైన కార్పొరేటర్ను సైతం ప్రశంసలతో ముంచెత్తుతూ ఎక్కడా తగ్గకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులను సైతం పొగడ్తలతో అభినందించారు. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క. శ్రీగణేష్ వచ్చాడు, పనులు చేస్తానంటూ ఎల్ శంకర్ నగర్ వాసులకు భరోసాను కల్పించారు. మోండా డివిజన్లో లక్షలాది రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
శ్రీ గణేష్ వచ్చిండు, ఈ రోడ్ వేపిస్తుండు, మీ పైప్ లైన్ వేపిస్తున్నా, మీకు నీళ్ళు కూడా సాఫీగా పోతట్టు. వాళ్ళు వీళ్ళు చెప్పేటోళ్ళు వేరేళ్ళు, పని చేసేటోడు కావాలి మీవాడు sri ganesh.
Cantonment నియోజకవర్గం మోండా డివిజన్లో అభివృద్ధి పనుల జోరు కొనసాగుతుంది. లక్షలాది రూపాయలతో అభివృద్ధి పనులను నిర్వహిస్తూ డివిజన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే ప్రధాన లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీగణేష్ ముందుకు సాగుతున్నారు. డివిజన్ కార్పొరేటర్ సైతం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యే సహకారం, తన కృషి ఫలితంగా లక్షలాది రూపాయలతో అభివృద్ధి పనులను నిర్వహించడం జరుగుతుందంటూ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కొనసాగించారు. మారేడుపల్లి ఎల్ శంకర్ నగర్ లో తరచుగా వరద నీరు ముంచెత్తుండటంతో స్థానికుల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. గతంలో లక్షలాది రూపాయల వరద నీరు సాఫీగా వెళ్లేలా పనులు నిర్వహించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఎమ్మెల్యే శ్రీగణేష్ స్థానికంగా నెలకొన్న సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి సుమారు 40,50,000 రూపాయలతో స్ట్రామ్ వాటర్ డ్రైనేజీ పైప్ లైన్ తో పాటు సీసీ రోడ్డు నిర్మాణ పనుల కొరకు నిధులను మంజూరు చేయించారు. గురువారం ఎల్ శంకర్ నగర్ లో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు చిర్రబైన బద్రీనాథ్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు నగేష్ యాదవ్, చిర్రబైన సంతోష్ యాదవ్, అరవింద్ యాదవ్, నందికంటి రవి, ధనలక్ష్మి, వరలక్ష్మి, శేఖర్ ముదిరాజ్, గూజా నాగేంద్ర, బాబురావులతో కలిసి నిర్వహించారు.
పైప్ లైన్ మరియు సీసీ రోడ్డు ఎల్ శంకర్ నగర్లో ఫౌండేషన్ వేయడం జరిగింది. గత ఎన్నో సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు ఈ సమస్య ఏ విధంగా ఉండే. ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ నీళ్ళు నిండిపోయి, మామూలు టైంలో నీళ్ళు ఉంటుండే, వర్షం వస్తే ఎక్కువ ఉంటుండే. వారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సమస్య, ఈ బాధ భరిస్తున్నా కూడా ఎప్పుడు పరిష్కారం కాలే. ఇప్పుడు మాత్రం వారి సమస్య పరిష్కారం అవుతున్నందుకు బస్తీ వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ డివిజన్ బీజేపీ నాయకులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. లక్షలాది రూపాయల వ్యయంతో పనులు ప్రారంభించి స్థానికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఎమ్మెల్యే సహకారంతో ఘీహెచ్ఎంసీ ద్వారా స్థానికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు నిధులు కేటాయించి పనులు ప్రారంభించడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మన్మోహన్ సింగ్ ఠాకూర్, రామకృష్ణ, సత్యనారాయణ, సర్వేష్, డివిజన్ అధ్యక్షులు జిత్తు, ప్రశాంత్, భాగ్యలక్ష్మి, కమిటీ సభ్యులు సుభాష్, అరుణ్, గణేష్, రాహుల్, సాయి, విశాల్, నర్సింగ్, మహేష్, శివ దన్నాతో పాటు పలువురు కొంతం దీపికా వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా డివిజన్లో నేను I feel I'm lucky because ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, చకచక ఇక్కడ అక్కడ పనులు అవుతున్నాయి. ఇద్దరు ఎంపీలు ఉన్నారు, అక్కడ నుండి కూడా ప్రెషర్స్ ఉన్నాయి. సో అభివృద్ధి అనేది మోండా డివిజన్లో చాలా ఫాస్ట్గా అవుతుంది. ఎందుకంటే ఒక కాంపిటేటివ్ స్పిరిట్ ఉంది. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. బస్తీవాసులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మారేడుపల్లిలో నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేతలు క్యూ కట్టారు. సీనియర్ నాయకురాలు ధనలక్ష్మి, మరో ఆశావాహ నాయకురాలు సీమెల వరలక్ష్మితో పాటు బాబాయి చిరమైన బద్రీనాథ్ యాదవ్, అబ్బాయి చిరమైన సంతోష్ యాదవ్లు ప్రారంభోత్సవ కార్యక్రమం వద్ద ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ అటు ఇటు తిరుగుతూ సందడి చేశారు. ఎమ్మెల్యే కార్యక్రమానికి వచ్చిన వెంటనే ఆయన వెంట ఉండి ఎల్ శంకర్ నగర్ లో పర్యటించి స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గతం వేరు, ప్రస్తుతం వేరు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ వచ్చారు, మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయంటూ ఎల్ శంకర్ వాసులకు శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఇక నలుగురు ఆశావాహ నేతలను పక్కన పెట్టుకుని ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీ గణేష్ చిరమైన సంతోష్ యాదవ్ కృషిని ప్రశంసించారు. మోండా డివిజన్ అభివృద్ధి పనుల కొరకు సంతోష్ యాదవ్ ప్రతిరోజు అధికారుల వద్ద తిరుగుతూ ఫాలోఅప్ చేశారని గుర్తు చేశారు. మరో ఆశావాహ నేత బద్రీనాథ్ యాదవ్ ను సైతం అలా పొగిడి పొగడనట్లుగా ప్రశంసించారు.
ముఖ్యంగా నాకు ఈరోజు ఇంకొక విషయం కూడా చెప్పాలి మీ అందరికీ మీడియా ద్వారా. ఒక ఎమ్మెల్యే అయినా కూడా ఎవరిని కూడా ఒకసారి చెప్తే ఒక ఆఫీసర్ పనిచేయడు. ఒక మంత్రికి చెప్పినా కూడా వన్ సింగిల్ డేలా ఓకే అని వాళ్ళు చెప్తారు, కానీ వాళ్ళకు కూడా మనలకి ఎన్నో ఇష్యూస్ ఉన్నా కూడా నిరంతరం ఒక పనికి ఫాలో చేయాలి. ఈ పనికి ఫాలో చేసినందుకు సంతోష్ యాదవ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఎస్టిమేషన్లు వేపించి ఆ కన్సర్న్ ఆఫీసర్లతోటి నిరంతరం మాట్లాడిపించి ప్రెషరైజ్ కూడా చేపించిండు. వారికి thanks. వారితో పాటు బద్రి యాదవ్ గారు కూడా నిరంతరం లాస్ట్ స్టేజ్లో వాళ్ళు కూడా పాస్ అయినాక వారు కూడా చేసినందుకు కాంగ్రెస్ నాయకులైన బద్రి యాదవ్ గారికి, సంతోష్ యాదవ్ గారికి, మిగతా సహకరించిన కాంగ్రెస్ నాయకులు కూడా, ఎందుకంటే వారి దగ్గర కూడా ఈ సమస్యలు వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా మా దృష్టికి తీసుకొస్తారు కాబట్టి అందరు సపోర్టు, కానీ అంతిమంగా corporator is corporator. Thank you.
Maredpally ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం ఎదురుగా ఉన్న రోడ్డుకు అవతల వైపు ఉన్న నాలాను శ్రీ గణేష్ పరిశీలించారు. లక్షలాది రూపాయలతో అభివృద్ధి పనులు నిర్వహిస్తున్నప్పటికీ నాలా నుంచి వరద నీరు సక్రమంగా వెళ్లడం లేదని దీనిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టనున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. ఎల్ శంకర్ నగర్ పర్యటన ముగింపు అనంతరం మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో ప్రమాదకరంగా ఉన్న నాలాను శ్రీ గణేష్ పరిశీలించారు. నాలా ప్రహరీ గోడ నిర్మాణం కొరకు 8,50,000 రూపాయలు మంజూరు చేయించడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. మోండా డివిజన్ పనుల్లో చిర్రబైన సంతోష్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్ల పనితనాన్ని గుర్తు చేస్తూ అభినందనలు తెలిపారు. అక్కడి నుంచి నాలా వెళ్లే మార్గం అక్రమంగా గోడ నిర్మాణం చేపట్టిన ప్రాంతాన్ని కొంత నరేష్ తో కలిసి పరిశీలించారు. నాలా ప్రవాహం సక్రమంగా వెళ్లేలా చర్యలు తీసుకోవాలని అధికారులను శ్రీ గణేష్ సూచించారు.
आपका जमीन है नाला है ये किस कौन बने?
ठीक, आपको तकलीफ नहीं है ना?
Monda division లో జరుగుతున్న కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేతలు ముందుండి మరి తమ గుర్తింపును పదిలం చేసుకునేలా ముందుకు సాగుతున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తున్న ఆశావాహ నేతలను పార్టీ నేతల మధ్య ప్రశంసిస్తూ ఇతర నాయకుల ప్రోత్సాహాన్ని అందించేలా శ్రీ గణేష్ కృషి చేస్తున్నారు. బీజేపీ కార్పొరేటర్ సర్వం నేనే అన్నట్లుగా తన అనుచర వర్గంతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని తన గుర్తింపును పదిలం చేసుకుంటూ శిలాఫలకాల వద్ద ఫోటోలు దిగుతూ ఇది తాము చేసిన పని అంటూ తన మార్కును పదిలం చేసుకున్నారు. మొత్తానికి రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో డివిజన్ ఆశావాహ నేతలు ఏ కార్యక్రమం ఉన్నా తమ గుర్తింపును పదిలం చేసుకునేందుకు కృషి చేస్తున్నారు.
తన వెన్నంటే ఉంటూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రాణ స్నేహితుడి జన్మదిన వేడుకలను థాయిలాండ్ బ్యాంకాక్ లో సొంత ఖర్చులతో నిర్వహించి స్నేహితుడిపై ఉన్న అభిమానాన్ని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ చాటుకున్నారు. బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ దేవులపల్లి శ్రీనివాస్ జన్మదిన వేడుకలు గత సంవత్సరం గోవాలో నిర్వహించగా ఈ సంవత్సరం బ్యాంకాక్ లో నిర్వహించారు. టిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో దేవులపల్లి శ్రీనివాస్ స్నేహ బృందం కృష్ణ, శ్యామ్రెడ్డి, సంతోష్, శ్రీనివాస్, గంగూలీ నాయక్ తో పాటు పలువురు థాయిలాండ్ లో దేవులపల్లి శ్రీనివాస్ జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. తనపై అభిమానంతో వేడుకలను నిర్వహించిన ప్రతి ఒక్కరికి దేవులపల్లి శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. secunderabad గణపతి దేవాలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ తన పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. తనకు రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన secunderabad గణపతి దేవాలయానికి చైర్మన్ గా నియమించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు పాదాభివందనం చేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రభాకర్ యాదవ్ ను శాల్వతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. గణపతి దేవాలయ అభివృద్ధి కొరకు ప్రభాకర్ యాదవ్ చేస్తున్న కృషిని శ్రీ గణేష్ ప్రశంసించారు. తన మాటలను నిలబెట్టేలా చైర్మన్ ప్రభాకర్ ముందుకు సాగుతుండటం ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. Telangana Youth Congress incharge Syed Khalid Ahmed Bhai Roshni కుషాలను మర్యాదపూర్వకంగా కలిసి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి నేతృత్వంలో secunderabad contonment అసెంబ్లీ కాంగ్రెస్ అధ్యక్షుడు మొహమ్మద్ హైదర్ తో పాటు పలువురు సయ్యద్ ఖలీద్ అహ్మద్ రోష్ని కుషాలను కలిశారు. పుష్పగుచ్చాలు అందజేసి శాలువాతో సత్కరించారు. అనంతరం రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ తో కలిసి ట్రూ బజార్లోని ప్రభుత్వ బీసీ సంక్షేమ హాస్టల్ను పరిశీలించారు. హాస్టల్లో విద్యార్థులకు అందుతున్న ఆహార వంటకాలను పరిశీలించారు. విద్యార్థులకు ఎక్కడా నాణ్యత కొరవడకుండా ఆహారాన్ని అందించాలని సూచించారు. అనిల్ కుమార్ యాదవ్ తో కలిసి కంటోన్మెంట్ నాయకులు హైదర్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ వాణి కార్యక్రమంతో బాధ్యత ఇంకా పెరిగిందని, కంటోన్మెంట్ ప్రజలకు మెరుగైన సేవలను అందించడమే లక్ష్యమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. సమస్యలు లేని కంటోన్మెంట్గా తీర్చిదిద్దటమే తన ఉద్దేశమని, అందుకే కంటోన్మెంట్ ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహించనున్నామన్నారు. ప్రజల నుండి వచ్చిన స్పందన చాలా బాగుందని, కంటోన్మెంట్ వాణిలో వచ్చిన సమస్యలను పరిష్కరించడమే తన ముందున్న లక్ష్యమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ 7వ వార్డు ప్రజలకు తెలియజేశారు.
ఈ 100 మందికి అవకాశం ఇచ్చిందే ఈ వేదిక. ఆ వేదిక లేకుంటే 100 మంది వచ్చేవాళ్ళే కాదు, చెప్పేవాళ్ళే. ఇప్పుడు కాకుండా కనీసం కొంచెం అయింది. ఇప్పుడు మీకు ఇయర్స్ నుంచి ఉండే సమస్యలు కూడా ఉన్నాయి.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పెట్టుకున్న ఎమ్మెల్యే శ్రీగణేష్ చేసిన ప్రయత్నానికి వార్డు ప్రజల నుండి ప్రశంసలు అందుతున్నాయి. గురువారం పలు చోట్ల పర్యటనలకు వెళ్లిన శ్రీగణేష్ కు కాలనీవాసులు, బస్తీవాసులు కంటోన్మెంట్ వాణి కార్యక్రమంపై చర్చించడంతో పాటు వచ్చిన స్పందనపై శ్రీగణేష్ ను అభినందించారు. దీంతో శ్రీగణేష్ పై సైతం వారి నుండి వచ్చిన స్పందన చూసి మరింత ఉత్సాహంగా తన బాధ్యత పెరిగిందని, కంటోన్మెంట్ వాణి కార్యక్రమం ఓ సంకల్పమని, ప్రతి వార్డులో నిర్వహించి ప్రజల సమస్యలను పరిష్కరించాలన్నది తన ముఖ్య ఉద్దేశమని శ్రీగణేష్ తెలిపారు.
ఒక పిలుపునిస్తే అంతమంది రావడం చిన్న విషయం కాదు. అంటే నాకు నిన్న ఇంకా నాకు బాధ్యత పెరిగిపోయింది. అంటే నన్ను ఇంతమంది ఇంకా నమ్ముతుర్రు, ఇంతమంది నా మీద నమ్మకంతో వచ్చారు కాబట్టి వారికి అంతా పని చేయాలనేది అందరినీ ఫస్ట్.
కంటోన్మెంట్ 7వ ward IOB colony, Ravi colony, Banjara కాలనీలో గురువారం ఎమ్మెల్యే శ్రీగణేష్ పర్యటించారు. స్థానిక మహిళా కాంగ్రెస్ నాయకురాలు నాగినేని సరితతో కలిసి పలు కాలనీలు, బస్తీల్లో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా పార్కుల అభివృద్ధి, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం, అంతర్గత రోడ్లు తదితర సమస్యలను ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ సహకారంతో తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తారని ఎమ్మెల్యే శ్రీగణేష్ హామీ ఇచ్చారు.
అర్థమైంది కదా, ఎవరికి ఉన్నారో చేస్తే పోతున్నారు, చేస్తలేరు, ఏ వీలైతే కానీ ఇప్పుడు.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మొదటిసారి ఏర్పాటు చేసిన కంటోన్మెంట్ వాణి కార్యక్రమంపైనే వార్డుల వారీగా చర్చ కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు ఇతర నాయకులు సైతం కంటోన్మెంట్ వాణి కార్యక్రమంపై చర్చించుకుంటున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ పర్యటించిన ప్రాంతాల్లో సైతం కంటోన్మెంట్ వాణి కార్యక్రమంపై చర్చ జరుగుతుండటంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ మాత్రం మరింత పట్టుదలతో కంటోన్మెంట్ వాణి కార్యక్రమాలను ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించాలనే సంకల్పంతో ఉన్నారు.
బేగంపేట డివిజన్ మాతాజీనగర్లో కార్ట్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ అందించి ఎంతో మంది మహిళలకు స్వయం ఉపాధిలో అవకాశం కల్పించిన కార్ట్ సంస్థ అధినేతలు సుమన్ మంజులా దంపతులను కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అభినందించారు. బేగంపేట డివిజన్లో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ సురభి వాణిదేవి, స్థానిక కార్పొరేటర్ మహేశ్వరి శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా 100 మంది మహిళలకు కుట్టు మిషన్లను ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో పాటు అతిథులు అందజేశారు. బేగంపేట డివిజన్లో మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో కుట్టు మిషన్ల శిక్షణను అందించి ప్రయోజకులుగా తీర్చిదిద్దిన సంస్థ ప్రతినిధులను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు సురేష్ యాదవ్, జనరల్ సెక్రటరీ నరేష్, మహిళా ప్రెసిడెంట్ సునీత, మాతాజీనగర్ సీనియర్ నాయకులు గంగారాంతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.